ఈరోజు అమ్మ పాట. అమ్మ అందరికీ ఇష్టం, తల్లిదండ్రులు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. అందులో ప్రథమ గురువు అమ్మ, అలాగే ప్రత్యక్ష దేవత. ఇలా మనకు శాస్త్రాలలో అమ్మ గురించి చాలా గొప్పగా చెప్పబడింది. ఒక ప్రఖ్యాత విద్వాంసుడు ఈ పాట. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా. కల్పతరవు లాంటిది నిన్ను కన్న తల్లిరా, కల్పతరవు లాంటిది నిన్ను కన్న తల్లిరా, తల్లి కన్న మిన్నలేదు దైవమేదిరా. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా. దయకుమారు పేరు తల్లి తండ్రులేనురా, భయము లేని తల్లి ఒడి పరమ సుఖమురా. దయకుమారు పేరు తల్లి తండ్రులేనురా, భయము లేని తల్లి ఒడి పరమ సుఖమురా. చందమామ కన్న మనసు చల్లదనమురా, చందమామ కన్న మనసు చల్లదనమురా, మల్లె పువ్వు మంచు కన్న తెల్లదనమురా. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా. ఆడదంటే ఆడుకునే బొమ్మ కాదురా, ఆడదంటే ఆడుకునే బొమ్మ కాదురా, తోడు నీడగా నిలిచిన తొలి దేవతరా, తోడు నీడగా నిలిచిన తొలి దేవతరా. ధరణి కన్న క్షమ కలిగిన త్యాగమూర్తిరా, ధరణి కన్న క్షమ కలిగిన త్యాగమూర్తిరా, పరమశాంతమూర్తి అయిన కరుణామయిరా. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా.
అమ్మ పాలు నిత్య సత్య అమృతాలురా, అమ్మ పాలు నిత్య సత్య అమృతాలురా, కమ్మదనము వ్యాధి నిరోధమ్ము చూడరా, కమ్మదనము వ్యాధి నిరోధమ్ము చూడరా. నరహరిపుర పౌర్ణమి నా నరయ క్రతువురా, నరహరిపుర పౌర్ణమి నా నరయ క్రతువురా, సరసులైన వారలకే సంబరమురా. ఓములోని ఆధ్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా, అమ్మ లేనిదే నీకు జన్మలేదురా. చూడండి, అమ్మ లేకుంటే మనం లేం. కాబట్టి తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో ఇచ్చిపెట్టి పట్టించుకోకుండా ఉండకండి. తల్లిదండ్రులు లేకపోతే మనం లేం. ఫస్ట్ వారి తర్వాతే నువ్వు ప్రపంచానికి ఏమైనా చెయ్యి ఫస్ట్. కాబట్టి తల్లి తండ్రిని అందరూ బాగా చూసుకోవాలి. పితృమహాయజ్ఞం అంటారు. నమస్తే.